హెన్నా పెడదామని తలకి, నాకు కదా మా ఆయనకి
Acho chango eh.
అనమాట. ఇది పాత టీ పొడి ఎప్పుడుదో.
అంటే జుట్టుకి తెల్ల రంగు, అదే తెల్ల ఎంటికలు అయితే రంగు వేస్తారు కదా,
ఎస్,
ఆ రంగు ప్యాకెట్స్ తెచ్చి వేయకుండా
హెన్నా.
హెన్నా. నువ్వు చెప్పమ్మా హెన్నా అంటే ఏంటో.
అదే తీగ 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 పోద్ది, అబ్బో మొత్తం పడిద్ది.
అదిగో గోరింట గోరింటాకు పొడి.
ఇట్లా పౌడర్ అనమాట. పొడేం కాదులే,
మరి టీ పొడి ఎందుకు వేస్తుందో తెలియట్లేదు నాకు కూడా. టీ పొడి వేయకపోతే రాదు ఏంటి,
అది పనిచేయదు. దీనికి దీనికి ఏదో ఉంటుందంట కనెక్షన్.
అందుకని పాత టీ పొడి వేయాలా.
అట్లేం లేదు, ఉంది కదా అని వేస్తున్నా. మామూలు టీ పొడైనా సరే
తీ, ఇది కవర్ తీసి చూద్దాం.
తీస్తాను.
ఇది ఎన్ని రోజుల క్రితం ఉందో మరి? అది ఎన్ని రోజుల క్రితం ఉంది
ఎన్ని రోజుల క్రితం అయితే నెత్తికి పెట్టుకోవడానికి తింటలేదుగా నువ్వేమి.
అంటే ఎంటికలు ఊడిపోతే?
అబ్బా నువ్వు భలే మెయింటైన్ చేస్తావు మరి ఎంటికల్ని. మెయింటైన్ చేయడం నీ దగ్గర నుంచే నేర్చుకోవాలి ఎంటికల్ని.
అరే దువ్వకపోయినా సరే జుట్టు అయితే ఉండాలిగా.
అంటే జుట్టు కూడా ఉడక నువ్వు వండనంత ఇదిగా ఏం ఊడిపోలేవే మరీ. మా ఇంటికి ఊడిని చూస్తే నువ్వు షాక్ అవుతావు మరి. నా ఇంటికి చూపిస్తారండి ఊడిని ఇంటికి పెద్ద.
షాకే అంట షాక్.
అయ్యో ఇన్ని ఎంటికలు ఊడిపోయినాయి చూడండి.
సరే
మరి ఏంది
ఆహా, నాకు తెలిసి ఒక యాభై గ్రాములు ఉంటాయి అవి. యాభై గ్రాములు పైన
అటు చూడండి ఒకసారి. అరే
అంతే. మేము రూమ్ అంతా తిరుగుతామంట. తిరుగు.
ఇటు చూడండి మా బిడ్డ ఎట్ట వస్తుందో, పాకి పాకి అలిసిపోయి రొప్పుతుంది చూడండి.
అయ్యా సర్లే వాయ్. మరీనా నువ్వు హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా.
బంగారు తల్లిరా నువ్వా. హాయ్ అండి అందరికి, my name is Katya.
శభాష్ Katya.
Yes,
Okay, ఈ కాగవే నేను నన్ను నెత్తికి పెట్టుకోవాలి అర్జెంటుగా.
అంతే అసలు కాసిన దాకా పెట్టిన దాకా కడిగిన దాకా రెండు ఆగదంట నీకు.
పదా అటు పదా. ఏంట్రా ఏంట్రా పట్టుకుని. ఇక ఇది చూడండి
పాప మా వాడు పిచ్చోడు అయిపోయాడు. ఇది ఇక్కడ పడుకుంది చూడండి.
ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది
టైం దొరకలేదనమాట, ఊరికెళ్ళి వచ్చాము.
లేదు అసలు అసలు దీని సంగతే మర్చిపోయాము, ఎందుకంటే కట్న వేసి పెడతాం కదా.
ఎస్,
ఇది నీట్గా అయిపోయింది అనమాట.
లేదు దీన్ని ఇవాళ క్లీన్ చేసేస్తాం మేము.
అది ఏముండదు, జస్ట్ నీళ్లు మారబోసి ఇట్లా చేత్తో ఉన్నా కానీ పోద్ది ఇదంతా. నీళ్లు మార్చాలి అంతే.
ఇది మొత్తం నాచు అనమాట, ఏముండదు. చూడండి మా చెట్టు ఎంత మంచిగా, ఇటు తిప్పుతాను ఆగండి, ఎంత మంచిగా పూలు వస్తుందో చూడండి. నాకు ఇలా పెంచుకోవడం చాలా ఇష్టం అనమాట.
ఇదిగోండి, ఈ కుండీలో కూడా ఉండేది ఇంకో మొక్క, అదేమో పోయింది. ఈ రెండిట్లోనేమో చామంతి మొక్కలు పెట్టాను, అవి కూడా పోయినాయి.
చామంతి కాదు, చామంతి.
సరేలే, నాది నా పల్లెటూరు భాష ఏంటంట మా ఫ్రెండ్స్ ఇంటర్గా చాలే. ఇదిగో చామంతి పూల మొక్కలు పెట్టాను వీటిలో, అవి కూడా పోయినాయి అనమాట.
చామంతి మొక్కలు.
మేము ఊరికి వెళ్ళాము అప్పుడు పెట్టిన తర్వాత వచ్చేసరికి ఎండిపోయినాయి. మళ్ళీ త్వరలో ఒక టెన్ డేస్లో మళ్ళీ తెచ్చి మొక్కలు పెడతాను అనమాట ఇక్కడ. చూడండి మీరు.
ఓకే.
ఎస్, ఇదిగోండి సగం మరిగిపోయినాయి. దీనికి సగానికి పెట్టాను కదా, ఇదిగోండి బాగా మరిగిపోయి ఎంత వచ్చిందనమాట. దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకుందాం. ఆర్టిఫిషియల్ కలర్స్ అవన్నిటికంటే ఇది నన్ను అడిగితే అసలు గోరింటాకు రుబ్బుకొని ఓపుకుండి పెట్టుకుంటే దానికంటే మంచిది ఇంకోటి లేదు. ఇక తప్పని పరిస్థితుల్లో ఇవి ఉంటాయి, కొంచెం బెటర్ అనుకుంటే.
పోయి
వైట్ డే బాబు కొంచెం ఆపుకో.
ముందాన్ని కలపాలి, నేను నెత్తికి తగిలియాలి అర్జెంటుగా.
ఇది ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట.
తీయే చెయ్యి కనబడద్దా నాకు? ఉగ్గంటినా? ఉగ్గంట.
దానికి సరిపడా అంటే ఇదంతా నేను ఒక్కడికే ఏం కాదు, నాకు కూడాను.
నీకే మంచిగా ఉన్నాయి ఇంటికి నల్లగానే.
ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, న్యాచురల్ హెన్నా.
బా అదేం కలవడం,
కొంచెం ఆపుకోండి మీరు.
ఇక్కడ నేను కలుపుతా.
ఇదిగోండి మా ఆయన అయితే కలిపేశారనమాట. మీకు గల్
సుమారు ఒక పది నిమిషాల నుంచి కలుపుతూనే ఉన్నాను. అసలు ఎంత అసలు చాక్లెట్టే సేమ్ మంచి
అసలు అచ్చం మన కోన్ ఉంటది కదా, పాకీజా కోను,
పాకీజా కోన. పాకీజా కోనేంది,
ఆ కోన్ పేరు మేము చిన్నప్పుడు పెట్టుకునే వాళ్ళం.
వాసన కూడా మంచి వాసన వస్తుంది.
నిజంగా మీకు తెలుసా లేదా కామెంట్ చేయండి. నిజంగా నేనేం జోక్ చేయట్లేదు, సీరియస్గా. మీరు అడిగినా ఒక కిట్టే ఉండాలి. పాకీజా దాని పేరు, కోన్ పేరు అనమాట.
ఓకే పెట్టు.
ఇప్పుడే కాదు, ఒక రెండు గంటలన్నా నానాలి,
ఎందుకు నానేది అసలు నేను కలిపిన కలుపుడికి నెంబర్ వన్ కలిసిపోయి ఉంటుంది. ఇక
అయినా నానాలే.
నీకు ఇందాటి దాకా అన్ని ఎయిర్ బబుల్స్ లాంటివి ఉన్నాయి, సరిగ్గా కలవక.
అసలు చూస్తుంటే చాక్లెట్ ఉన్నట్టుండదు, తినాలనిపిస్తుంది. చూసారా అసలు ఎంత బాగుందో. ఇంకా తలకు పెట్టేటప్పుడు కూడా చూపిస్తాను,
ఓకే, ఎందుకు అనుకుంటున్నారా?
నేను చెప్తాను.
చెప్పు.
ఏంటి అక్క మసాలా ఎంత నూరుతుంది అనుకుంటున్నారా? మసాలా కాదు, మజ్జిగ కోసం నూరుతున్నాను. మసాలా మజ్జిగ చేసుకుందామని
మిర్చి, అల్లం ఇవన్నీ వేసి ఇదిగో పెరుగు డబ్బా తెప్పించిన ఇందాకడే.
తెప్పించామంటే మేము తేలేదు, జెప్టోలో బుక్ చేసుకున్నాం అదనమాట.
అవును,
అందుకని తెప్పించామన్నాడు.
అంటే ట్రై చేసిన జస్ట్ అందులో చూస్తే తక్కువే ఉంది. ఫ్రీ డెలివరీ ఉంది, ఫస్ట్ ఆఫర్ కాబట్టి బుక్ చేసిన అంతే. ఏమన్నాడా, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసి మజ్జిగ చేసి ఓ బిందె నిండా తాగితే ఉంటుంది. ఇలా కింద పడి ఉంటుంది బుడంకాయ, పరిగెత్తుకుంటూ వస్తుంది నాకు మజ్జిగ నాకు మజ్జిగ అని. వద్దులే బొడ్డదాన్ని చూపిస్తుంటే యూట్యూబ్ వాడికి కాపీ రైట్లు వేస్తున్నాడు. ఉల్లిపాయలు కూడా వేసి మొత్తం నలపటమే.
ఎస్,
ఆగమ్మా, తర్వాత పడదు. పాట పాడుతుంది మా అమ్మాయి.
ఇప్పుడు ఎంత అంటే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలైనా కోసుకొని వేసుకోవచ్చు, కానీ ఏంటంటే ఆ ముక్కలు మళ్ళీ తగులుతూ ఉంటే ఘాటు తగులుతుంది అనమాట.
అరే అరవాకు బుడ్డి.
అదే ఇలా దంచేసి వేస్తే ఫ్లేవర్ వస్తుంది, కానీ నోటికైతే ముక్కలు తగలవు.
ఓకే దంచు.
దంచుతావా? నేను మజ్జిగ చేస్తాను ఈ లోపల.
ఓకే, దంచిన తర్వాత చూపిస్తాను. ఓకే, నలుపుడు అయితే అయింది, ఇప్పుడు కలుపుడు.
నేను చేత్తో తీయను అనమాట, ఎందుకంటే బుడ్డమ్మాయిని పట్టుకుంటాను కదా, మళ్ళీ కారం అయింది బుడ్డమ్మాయికి.
ఓకే, ఉండవాయి కేకలో.
కొత్తిమీర అవి కూడా వేస్తారు, కానీ కొత్తిమీర లేదనమాట ప్రస్తుతానికి మన ఇంట్లో.
కరివేపాకు
కరివేపాకు వేయరు,
ఎందుకు? మజ్జిగలో కరివేపాకు కూడా తగిలిద్ది ఎప్పుడప్పుడు.
కొత్తిమీర అది కరివేపాకు కాదు. ఏంటి వంటలు చేసేదాన్ని నాకు చెప్తావు నువ్వు అన్నీ.
అంతే, నాకు చెప్తావు అన్నీ అంట. అబ్బో,
మరి తిప్పిన తర్వాత వాటర్ కలుపుకుందాం.
కడుగు బాసు.
కడుగు కడుగుతాలే, ఫస్ట్ తిప్పుతున్నా అంటే వచ్చేస్తాయి కానీ.
ఓకే, తిప్పు తిప్పు. ఓ ఆ చుక్కలు అటుక్కుని కళ్ళల్లో పడాలి. ఇక గంతులే గంతులు. అంటే ఇట్లా వస్తుంది అది తిప్పుతున్నా కానీ ఘాటుగా. సర్లే బాయ్, అరవాకు.
వస్తున్నా అన్నా, నా ఒక్క నిమిషం.
యూట్యూబ్ వాడికి బుడ్డ పిల్లల్ని చూపిస్తే వీడియోలో వార్నింగ్లు ఇస్తున్నాడు. ఏయ్ వీడియోలో చిన్న పిల్లల్ని చూపివాకు నువ్వు అని వార్నింగ్లు ఇస్తున్నాడు. మాకే మెసేజ్లు అవి పంపుతున్నాడు. ఏం చేయాలి ఇప్పుడు? ఏంది వడబోసేది దీనికి?
ఆ తొక్కలో అన్నీ పండి తగలవు, పచ్చివి కదా, మంట పుడుతుంది బాగా,
ఏమి ఉండని. మరి అట్లయితే ఉల్లిపాయలు కూడా పోతాయిగా.
అన్నీ పోతాయి.
ఉల్లిపాయలు కూడా అట్లా తగిలితేనే బాగుంటుంది. ఇంకా ఇంకా కాస్త నీళ్ళు పోయి.
ఇంకొంచెం కలుపునా
ఫ్లేవర్ ఎట్లా ఉందిగా అందులోనే నీళ్ళు కలుపు.
ఫ్రిడ్జ్లో తెత్తురా బాటిల్ మరి.
మనకి
ఎస్, మసాలా మజ్జిగ is ready.
Masala మజ్జిగ రెడీ.
ఇదిగోండి ఇట్లా తొక్కంతా తీసేసాను అనమాట పక్కకి.
శబాస్.
ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకునేసరికి నాకు ఒక గంట పట్టింది.
ముందు గ్లాసులో పోయి, నేను అసలు ఆగలేకపోతున్నా.
ఓకే, ఇది మా ఆయన ఫేవరెట్ గ్లాస్ అనమాట. ఏది తాగినా దీనిలోనే తాగాలి, ఏది తాగినా దీనిలోనే తాగాలి అంటే మీరు ఆలోచించుకోండి.
నీ కొబ్బరికాయలు కదా అంతే, ఆలోచించకండి అంటే. పుర్రె బొమ్మ ఇట్లా తిప్పు.
ఇదిగోండి మా ఆయన టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉన్నాయో మజ్జిగ.
అయితే
టేస్ట్ చేస్తున్నారనమాట ఇప్పుడే. ఎలా ఉంది?
బాబా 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 ఘాటు వెళ్ళిపోయింది తలకి, అంతలా సూపర్ ఉంది అసలు,
ఎస్, ఇప్పుడు ప్రస్తుతానికి నా బొడ్డమ్మ దగ్గరికి వెళ్ళాలి. ఓకే, ఇదిగోండి కేకలు పెట్టింది ఇప్పుడు వచ్చి దగ్గరికి సంఘాలు చూడండి అలా చేస్తుంది. బాగుందా నిజంగా మజ్జిగ?
నిజంగా సూపర్.
ఓకే, మా అమ్మాయి కూడా చెప్తుంది సూపర్ ఉన్నాయి. చెప్పావమ్మా, సరే విన్నారులే. ఆ బొట్టు చూడండి ఎలా చేసుకుందాం, అసలు ఫుల్ అంటే ఫుల్ గాలి అనమాట, అసలు మంచిగా వస్తుంది. ఇప్పుడు నాదనమాట, నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
బా, అసలు అల్లం ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది కదా.
ఉమ్. అల్లము ఆనియన్స్ అంటే నువ్వు ఏం వేసినావు అన్ని ఫ్లేవర్స్ తెలుస్తాయి.
సూపర్
ఘాటుగా మస్తు ఉంది అసలు.
సూపర్ ఉన్నాయి అసలు. ఈ ఎండలకు కానీ తాగితే సూపర్.
శబాస్.